TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులా Rasi. ఈ తులా Rasi వారికి ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అష్టమ గురు ప్రభావం వలన ఉద్యోగాలు బాగున్నప్పటికీ జీతాలు రావు. ఆ తర్వాత ఒకవేళ ఇచ్చిన సగం జీతాలు అన్నట్టుగా ఉంటుంది. ఇకపోతే అయినప్పటికీ కూడా మీరు చక్కగా సంస్థలను వదలకుండా జాగ్రత్తగా చేసుకోవాలా. ఎందువలనంటే మీ కేసులు కూడా, కోర్టు కేసులు కూడా 20 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పెండింగ్లోనే ఉన్నాయి, ఇంకా బెంచ్ మీదకి వస్తున్నాయి. కాబట్టి అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పులు కొద్దిగా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కిరాణా షాపులు, అపరాలు అమ్మేటటువంటి వాళ్ళు, కూరగాయల బిజినెస్లు, అలాగే ఈ యొక్క ఫర్నిచర్ షాపుల వాళ్ళు, ఈ బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. ఇక sales and service, electronics goods, computer సంబంధించినటువంటి వస్తువులు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. ఫ్లూయిడ్స్ బిజినెస్లు ముందుకు వెళతాయి. ఇకపోతే అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ ఏమైతే ఉన్నాయో బొటిక్లు, బ్యూటీ పార్లర్లు, ఫెర్టిలైజర్స్, మందులు, ఇలాంటివన్నీ కూడా, మందుల షాపులు, ఇలాంటివన్నీ కూడా బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క తులా Rasi వారికి చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి మరొక చాటకి ట్రాన్స్ఫర్లు అవ్వడం, మార్పులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇల్లులు మారడానికి కూడా వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. దేశాల్లో ఇతర దేశాలకు వెళ్ళి చదవాలి అనుకునేటటువంటి విద్యార్థులంతా కూడా వీళ్ళకి తగిన ప్రోత్సాహం అనేటటువంటిది లభించదు. అయినప్పటికీ కూడా నిరాశపడకుండా వీళ్ళు జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ కొత్త కొత్త కోర్సుల్లో వీళ్ళకి సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క తులా Rasi వారికి అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు అప్పుల్లో మంచి లాభాలు, వడ్డీలు కడతారు కాబట్టి అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళకి మంచి లాభాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి తులా Rasi వారంతా కూడా ఈ అప్పులు తీర్చడంలో నిజాయితీ పరులు కాబట్టి వీళ్ళంతా కూడా మరి కష్టపడిన డబ్బంతా కూడా ఈ విధంగా అప్పులు తీర్చడానికి దీనికి మీరు స్పెండ్ చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక స్నేహితులతో కొత్త కొత్త టూర్లు వెళ్ళడము, కొత్త కొత్త విహారయాత్రలకు వెళ్ళడము, సరదాగా మనం పార్టీలు, మందు పార్టీలు ఇవన్నీ పెట్టుకొని ఎంజాయ్ చేయడం అనేటటువంటిది తులారాశి వారు చేస్తారు. ఇక మరి మీ దూరపు ఆప్తులు ఉంటారు, స్నేహితులు, అటువంటి వాళ్ళని మరణిస్తారు. అటువంటి వాళ్ళ మరణ ఫంక్షన్స్కి మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే ఈ తులారాశి వారు ఎంతో కష్టపడతారు మరి, కానీ అదృష్టం ఇంకా కలిసి రావడం లేదు. రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచి ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి అష్టమ గురుడు నడుస్తున్నాడు కాబట్టి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకి కిలోంపావు శనగల్ని మరి పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క గురువారం నాడు చక్కగా గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం ఏ రోజైనా చేసుకోవచ్చు అనుకోండి. గురువారం నాడు మాత్రం గురుచరిత్ర పారాయణ మీరు చేసుకోవడం ద్వారా చాలా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశివారికి రావి చెట్టు చుట్టూ మీరు తిరుగుతూ నీళ్లు పోస్తూ 108 ప్రదక్షిణాలు శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసిన, లేదా మేడి చెట్టుకి నీళ్లు పోసి 3 బకెట్ల నీళ్లు పోసి గురువారం నాడు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ మీరు చేసిన రెమెడీ బ్రహ్మాండంగా మీకు ఫలించి మీ జాతకాలు బ్రహ్మాండంగా ఉంటాయి. శుభమస్తు.